మనం కళ్ళు మూసుకున్న తర్వాత చీకటి కనిపిస్తుందా లేక వెలుతురు కనిపిస్తుందా? చనిపోయే ముందు ఆఖరి 7 నిమిషాలు మన మెదడు ఒక అద్భుతమైన సినిమాని ప్రదర్శిస్తుంది. ఆ సినిమాలో హీరో మీరే, విలన్ మీరే. సైన్స్ చెప్పే ఈ నిజాలు వింటే మీరు బ్రతికున్నప్పుడే మీ జీవితాన్ని మార్చుకుంటారు. ఎందుకంటే ఆ ఆఖరి క్షణాల్లో మీరు దాచుకున్న రహస్యాలేవి దాగవు. మనం బ్రతికున్నప్పుడు పడే కష్టాల్ని ఆ 7 నిమిషాల్లో ఒక రీల్ లాగా తిరుగుతాయి. అది అదృష్టం అని చెప్పలేం, కానీ అది ఒక జడ్జ్మెంట్ డేలా ఉంటుంది. మీరు ఎవరికైనా సహాయం చేసినప్పుడు కలిగే సంతోషం, ఎవరినైనా ఏడిపించినప్పుడు కలిగిన బాధ అన్నీ మళ్ళీ అనుభవిస్తారు. ఆ క్షణంలో మీరు ఎంత సంపాదించారు అనేది ముఖ్యం కాదు. ఎంతమంది మనసు గెలిచారనేది మీ మెదడు మీకు చూపిస్తుంది. మనం జీవితాంతం డబ్బు వెనకాల పరుగులు తీస్తాం, ఆస్తులు కూడబెడతాం. కానీ చనిపోయే ముందు ఆ డబ్బు మనల్ని కాపాడదు కదా, కనీసం ఒక్క నిమిషం ఊపిరిని కూడా కొనలేదు. అప్పుడు మనకు అర్థమవుతుంది, మనం ఆరాటపడి సంపాదించింది ఆ కాగితపు ముక్కల కంటే ఆకలితో ఉన్న వాడికి పెట్టిన అన్నం యొక్క ఎక్కువ ప్రశాంతతని ఇస్తుందని. డబ్బు మనిషిని బ్రతికించదు, కేవలం మీ శవాన్ని అందంగా అలంకరిస్తుంది అంతే. ఒక మధ్యతరగతి తండ్రి చనిపోయే ముందు ఏం ఆలోచిస్తాడో తెలుసా? నా తర్వాత నా కొడుకు సెటిల్ అవుతాడా? నా కూతురి పెళ్లి బాధ్యత ఏంటి అని. తన చివరి శ్వాసలో కూడా తన గురించి కాకుండా తన కుటుంబం గురించి ఆలోచించే త్యాగం అది. ఆఖరి క్షణాల్లో ఆ తండ్రి కంటి నుండి వచ్చే ఒక్క కన్నీటి చుక్క వెనుక తీరని బాధ్యతలు భారం ఎంతో ఉంటుంది. శాస్త్రవేత్తలు చెప్తున్న దాని ప్రకారం చనిపోయే ముందు మన మెదడు మనల్ని మన చిన్ననాటి జ్ఞాపకాలకి తీసుకెళ్తుంది. అమ్మ పాడిన జోలపాట, నాన్న వేలు పట్టుకొని నడిచిన దారి, ఇవన్నీ మళ్ళీ కనిపిస్తాయి. మన రూట్స్ ఎంత బలమైనయో అప్పుడు అర్థమవుతుంది. అందుకే ఈరోజే మీ పెద్దవారితో సమయం గడపండి. ఎందుకంటే ఆఖరి క్షణాల్లో మీకు తోడు వచ్చేది ఆ జ్ఞాపకాలు మాత్రమే. చనిపోవడం అంటే అంతం కాదు, అది ఒక ప్రయాణం. ఆ ప్రయాణం ప్రశాంతంగా ఉండాలి అంటే ఈరోజు మంచి పనులు చేయడం మొదలుపెట్టండి. రేపు అనేది ఎవ్వరికీ తెలియదు. ManaKathalu by Ramya ఫ్యామిలీలో మీరు ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ మనసుకు తాకితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి.